జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి నెల ఏదో ఒకటి ప్రతి ఇంటికి దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇళ్ళకి అనుకోండి సంక్షేమ రూపంలో ఏదో ఒకటి రెగ్యులర్గా వచ్చి వాళ్ళ ఇంటి అకౌంట్లో డైరెక్ట్గా చేరుతూ ఉండే, వాళ్ళు ఎక్కడికి పోకుండా ఎక్కడ రూపాయి ఇవ్వకుండా కూడా. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ దుకాణాల ద్వారా బియ్యం ఇస్తూ ఉండ్రి, కందిపప్పు ఇస్తుండ్రి, చక్కెర ఇస్తూ ఉండ్రి, మా అంటే మీ అన్ని ఏరియాలో వేరే వేరే ఏమి ఇస్తుండ్రి కానీ రాగులు ఇస్తుండ్రి, మా ఊర్లో రాగులు కూడా ఇస్తూ ఉండ్రి. సరే రెగ్యులర్గా ఇస్తూ ఉండే, ఎప్పుడైనా రాలేదు అంటే అది ఇంకెప్పుడైనా ఒకసారి స్టోర్లు రేషన్ షాపులు మెయింటైన్ చేసే వాళ్ళు వాళ్ళు అస్సాం రైలు ఎక్కించేస్తారు, అది వేరే విషయం అనుకోండి. బట్ దాదాపు ఇంటర్వెల్ రెగ్యులర్ అంటే దాదాపు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అయినా ఎప్పుడైనా ఒకసారి మిస్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇవన్నీ అందుతూ ఉండే. కందిపప్పు చక్కెర నూట అరవై నూట డెబ్బై రూపాయలు కందిపప్పు ఉన్నప్పుడు కూడా కిలో జగన్ గారు అరవైకి అరవై మూడుకి అరవై రెండు రూపాయలకి ఇచ్చుకుంటూ వచ్చారు. చక్కెర కూడా పదిహేడు రూపాయలకి ఏమో కేజీ ఇచ్చుకుంటూ వచ్చారు. రాగులు కూడా బియ్యం ధర కొంచెం అటు ఇటు రాగులు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. అన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు. అప్పుడు రేట్లు పెరిగినాయి, అవి జనాలకు మరీ నిత్యావసరాలుగా బర్డెన్ అవుతాయని చెప్పి అవి ఆలోచించుకుంటూ ఆయన సరే తెలుగుదేశం పార్టీ మీడియా ధరలు పెరిగిపోయినాయి, ఆకాశానికి కట్టినాయి, ఈ చేత్తో ఇస్తున్నాడు ఈ చేత్తో లాగేసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తే జనం కూడా ఆ ఇచ్చేతడు రేట్లన్నీ పెరిగిపోయినాయి, ఆ రేట్లు ఆంధ్రప్రదేశ్లో కాదు దేశమంతా పెరిగిపోయినాయి అని చెప్పిన వినేవాళ్ళు ఎవరు? ఆ పెరిగిపోయినాయి, ఈ చేత్తో ఇచ్చాడు ఈ చేత్తో తీసుకుంటున్నాడు, ఈ చేత్తో ఇచ్చాడు ఈ చేత్తో తీసుకుంటున్నాడు అని. సరే పోనీయండి, మొత్తమే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దిగిపోయారు, చంద్రబాబు గారు వచ్చారు. ఇప్పుడు ఏ చేత్తో ఇవ్వట్లే, ఇంకా రెండు చేతులు అయితే తీసుకుంటున్నారు. రేషన్ దుకాణాలు ఒట్టి బియ్యమే, పోయిన నెల ఏమి ఇచ్చారు? ఒట్టి బియ్యమే ఇచ్చారు, ఇంకేమీ ఇవ్వలేదు. ఈ నెల ఒట్టి బియ్యమే ఇస్తున్నారు, కందిపప్పు లేదు, చక్కెర లేదు, రాగులు లేవు, సజ్జలు లేవు, ఏం లేవు, ఓన్లీ బియ్యమే. ఎందుకు లేవని చెప్పానంటే ఏమో కాంట్రాక్టర్లు వచ్చి వాటికి సప్లై చేసేకి ముందుకు వస్తలేరట, ముందుకు వచ్చిన వాళ్ళేమో రేట్ ఎక్కువ కోట్ చేస్తున్నారట, సరఫరా చేస్తా ఉన్న వాళ్ళు రేట్ ఎక్కువ ఉందని చెప్పి అవి రద్దు వాళ్ళకి ఇవ్వట్లేదట, ఏదో కారణాలు చెబుతూ ఉన్నారు. కారణాలు ఏదో ఒకటి చెబుతారు, కానీ ఇవి మాత్రం అస్సాం రైలు ఎక్కిచ్చేశారు. నూట ఎనభై రూపాయలు ఉన్నాయి కందిపప్పు కేజీ.
స్టోర్ రేషన్ దుకాణాల్లో ఇస్తుండే jagan, కాసింత రిలీఫ్ ఫండ్ ఉంటుండే. యాడ ఇప్పుడు ఇయ్యట్లే, ఇప్పుడు ఇయ్యట్లే. రేట్లు ఇంతగానే పెరిగిపోయినాయి, మరి ఉపశమనం కలిగించాలిగా. చక్కెర విపరీతమైన రేటు ఉంది, ఇప్పుడు ఇయ్యట్లే స్టోర్లలో. మరి ఇప్పుడు జనం మంచిగా సమ్మగా ఉంటుంది, ఇవ్వట్లేదు కదా. వీళ్ళు మంచిగా కొని ఏ మా స్థాయి పెరిగింది, మేమెందుకు చీప్గా తీసుకుంటామని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారేమో, నాకు తెలియదు నిజంగా. ఇలాంటి వాళ్ళని కానీ చూశానులే, అందరినీ అనలేం కానీ ఇలాంటి కేటగిరీ వాళ్ళను కూడా చూసాం. స్టోర్లలో ఏమి ఇవ్వకున్నా కూడా ఉలుకు లేదు పలుకు లేదు. వాళ్ళ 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 ఇంటర్నేషనల్ ఇంటలెక్చువల్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు, అందులో పాల్గొనే యాంకర్లు పావలా పది పైసలకు వెనక్కి రాకుండా ఆ డిబేట్లలో పాల్గొంటుంటారు వాళ్ళు. భలే నవ్వొస్తుంది నాకు వాళ్ళు చూస్తే. ఒక్క పది పైసలకైనా పనికిరారు, ఒక పది పైసలు కాదు ఐదు పైసలకైనా పనికిరారు. ఏంది లేదు, దేడిది మంకాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ కూర్చోంటారు. మరి వాళ్ళు ఏం నోరు తెరవరు, ఏమి ఏమి ఇవ్వకున్నా ఏం నోరు తెరవరా?